అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సన్నిహితుడు conservative activist చార్లీ కిర్క్ దారుణ హత్యకు గురయ్యారు. ఉటా వ్యాలీ యూనివర్సిటీ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతుండగా ఓ దుండగుడు ఆయనపై కాల్పులకు పాల్పడ్డాడు. దీంతో చార్లీ కిర్క్కు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించారు. ఈ మేరకు కిర్క్ చనిపోయినట్లు ట్రంప్ అధికారికంగా ధృవీకరించారు. Conservative activist Kirk Utah Valley యూనివర్సిటీలో జరిగిన కార్యక్రమానికి హాజరయ్యారు. అనంతరం ఓ టెంట్లో కూర్చొని విద్యార్థి అడిగిన ప్రశ్నకు బదులిస్తున్న సమయంలో దుండగుడు ఆయనపై కాల్పులు జరిపాడు. దీంతో మెడ భాగంలో తీవ్ర గాయమైన ఆయన ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించాడు. ఈ మేరకు ఈ వార్తను ట్రంప్ తన ట్రూత్ సోషల్లో పేర్కొన్నారు. ఈ ఘటనతో కార్యక్రమానికి హాజరైన పలువురు భయంతో పరుగులు తీశారు. చార్లీపై కాల్పులకు పాల్పడ్డ నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని ఎఫ్బీఐ డైరెక్టర్ కాష్ పటేల్ పేర్కొన్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. తన సన్నిహితుడైన చార్లీ మృతి పట్ల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇది అమెరికాకు చీకటి క్షణమని ట్రంప్ తన ట్రూత్ సోషల్ పోస్ట్ చేశారు. చార్లీ చాలా గొప్ప వ్యక్తి అని తెలిపారు. అమెరికాలోని యువత మనసులను చార్లీ కంటే బాగా అర్థం చేసుకునేవారు ఎవరూ లేరని కొనియాడారు. ఆయన మరణించినా అమెరికన్లు విలువలకు కట్టుబడి ఉండాలని తాను అమెరికన్లందరినీ కోరుతున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. చార్లీ కిర్క్ మృతికి సంతాపంగా అమెరికా జాతీయ జెండాను అవనతం చేయాల్సిందిగా పిలుపునిచ్చారు. అయితే Turning Point U S A youth organizer C E O సహ వ్యవస్థాపకుడుగా చార్లీ వ్యవహరిస్తున్నారు. చార్లీ పద్దెనిమిదేళ్లకే Turning Point USA organisation స్థాపించారు. ఉటా వ్యాలీ యూనివర్సిటీలో తన కార్యక్రమం ముందు ఆయన వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. చార్లీ కార్యక్రమాన్ని రద్దు చేయాలని కోరుతూ వెయ్యి మంది సంతకాలతో కూడిన ఓ ఫిర్యాదు వర్సిటీకి అందింది. ఈ విషయంపై వర్సిటీ స్పందిస్తూ తాము భావ ప్రకటన స్వేచ్ఛను, నిర్మాణాత్మకమైన చర్చలకు మద్దతు ఇస్తామని, కార్యక్రమాన్ని రద్దు చేయలేమని పేర్కొంది. అనంతరం సభ ఏర్పాటు చేసిన తర్వాత చార్లీపై కాల్పులు జరగ్గా ఆయన మరణించారు.